आज ही एमबीएस ने रिपोर्ट एरर हो जाती है वो भी है फिर तो आज ही फिर से आप मुझे रजिस्टर पर मान जाते हैं ఇంకేమి కొంత సబ్జెక్ట్ మీరు టెన్త్ క్లాస్ మరి మరీ ఇంపార్టెంట్ కదా

ఇంద్రేశం గ్రామ పంచాయత్లో ఉన్న డిసి గురుకులం ఫర్ గర్ల్స్ని సందర్శించడం జరిగింది అక్కడ విద్యార్థినులకు కల్పిస్తున్న వస్తువుల గురించి ఇస్తున్న భోజనం గురించి ఏర్పాటు చేసిన స్టోరు కిచెను డైనింగ్ హాల్ క్లీన్లీనెస్ గురించి అలానే చెప్పే చదువుల గురించి కూడా అక్కడికి వెళ్ళి తనిఖీ చేయడం జరిగింది అక్కడ విద్యార్థులతో ఇంటరాక్ట్ అయ్యే విధంగా చదువుతున్నారు ఉన్న డిజిటల్ క్లాస్ రూమ్స్ అన్నీ కూడా వాడుతున్నారా లేదా అన్నీ కూడా చెక్ చేయడం జరిగింది పలు సూచనలు అక్కడ ఉన్న ప్రిన్సిపల్కి కూడా చేయడం జరిగింది అలానే అక్కడ నుంచి ఐనోల్ లో ఉన్న బీసీ రెసిడెన్షియల్ ఫర్ బాయ్స్ కూడా విజిట్ చేయడం జరిగింది ఇక్కడ విద్యార్థులతో ఇంటరాక్ట్ అయ్యి వారికి చదువుల పట్ల సీరియస్గా ఉండాలని బాగా చదువుకొని బాగా మంచి మార్కులు తెచ్చుకోవాలని కూడా వారికి మోటివేషన్ ఇవ్వడం జరిగింది ఇన్స్పైర్కి సంబంధించి పర్సనాలిటీ డెవలప్మెంట్ క్లాసెస్ కూడా ఇక్కడ ఇస్తూ ఉన్నారు అలానే ఇక్కడ కూడా కిచెన్ డైనింగ్ హాలు స్టోరు ఇస్తున్న భోజనం క్లెన్లీనెస్ వీటన్నిటిని కూడా పరిశీలించడం జరిగింది ఇవన్నీ కూడా ఇంకా కూడా ఫర్దర్ గా ఇంప్రూవ్ చేయాలని కూడా ఇక్కడ ప్రిన్సిపల్కి చెప్పడం జరిగింది సీసీ గురించి విజిట్ చేసిన ఒక కాలేజ్లో సీసీ కెమెరాస్ మరి పనిచేయడం లేదని కూడా చూడడం జరిగింది అవి ఇమీడియట్ గా కూడా రిపేర్ చేయించి మానిటరింగ్ ఇంప్రూవ్ అవుతుంది కాబట్టి ఖచ్చితంగా సీసీటీవీ కెమెరాస్ అన్నీ కూడా వాడుకలోకి తీసుకురావాలని కూడా అక్కడ ప్రిన్సిపల్ చెప్పడం జరిగింది ఇంద్రేషన్ స్కూల్ ఆకస్మిక తనిఖీ చేయడం జరిగింది మండల పరి పరిషత్ ప్రాథమిక పాఠశాల ఇంద్రేశం విజిట్ చేయడం జరిగింది అక్కడ మూడు వందల పైచీలకు విద్యార్థులు ఉన్నారు ఎనిమిది మంది ఉపాధ్యాయులు ఉన్నారు సో స్టూడెంట్ అటెండెన్స్ టీచర్ అటెండెన్స్ రెండు కూడా చెక్ చేసి మిడ్ డే మీల్ స్కీమ్ కింద వచ్చిన భోజనం కూడా పరిశీలించడం జరిగింది అక్కడ అంగన్వాడీ సెంటర్లో ఉన్న విద్యార్థులతో కూడా అక్కడ ఉన్న కొంతమంది తల్లులు ఉన్నారు వాళ్ళతో కూడా ఇంటరాక్ట్ అవ్వడం జరిగింది ఏ విధంగా అంగన్వాడీ సేవలు అందుతున్నాయని అక్కడ ఉన్న కొంతమంది టీచర్స్ అబ్సెంట్ ఉండడం కూడా చూడడం జరిగింది వా వాటి మీద డి గారు చర్యలు తీసుకుంటున్నారు ఇది ఈరోజు జరిగిన యొక్క సో వీటికి సంబంధించి ఇప్పుడు ఇది మనకు మనం రెంటెడ్ ప్రైమసిస్లో ఉన్నాము సో ఖచ్చితంగా ప్రిన్సిపల్ గారు ఆ ఓనర్తో పరిస్థితి మాట్లాడి వీటికి సంబంధించిన రిపేర్స్ అన్నీ కూడా చేపించడం జరుగుతుంది విండోస్ డోర్స్ టాయిలెట్స్ ఎటువంటి రిపేర్స్ ఉన్నా కూడా అన్నీ కూడా ప్రిన్సిపల్ బాధ్యత వహించి అన్నీ కూడా రిపేర్స్ ఇమీడియట్గా చేయాలని కూడా ఆదేశించడం జరిగింది మనం రీసెంట్గా అన్ని గురుకులాల ప్రిన్సిపల్స్ కేజీబీవి సెక్టర్ ఆఫీసర్స్ అందరినీ కూడా పిలిచి వారికి నిర్వహణ ఎటువ ఏ విధంగా ఉండాలి ఒక గురుకులం కానీ కేజీబీవి కానీ రెసిడెన్షియల్ స్కూల్ కానీ ప్రెన్సిల్స్ అందుకని నీట్గా ఉంచుకుంటూ స్టోరు కిచెన్ డైనింగ్ హాల్ టాయిలెట్స్ అన్నీ కూడా రిపేర్స్ చేపించుకొని నీట్గా ఏర్పాటు చేసుకోవాలని కూడా అందరికీ ఆదేశాలు ఇవ్వడం జరిగింది సో వాటికి సంబంధించి రెండు రోజులుగా మండల అధికారులు మండల స్పెషల్ ఆఫీసర్సు అండ్ డిఇఓ ఆఫీస్ నుంచి కూడా అధికారులు మన జిల్లాలో ఉన్న అన్ని గురుకులాస్ కేజీబీవీస్ అన్నీ కూడా ఇన్స్పెక్షన్ చేస్తూ ఉన్నారు సో వాటికి సంబంధించి ఎటువంటి రిపేర్స్ ఏమైనా ఉన్నా వాళ్ళ లెవెల్లో అయినా లేకపోతే మా లెవెల్లో అయినా కూడా అవన్నీ కూడా చేపిస్తామని కూడా చెప్పడం జరిగింది సో విద్యార్థులకు మంచి వస్తువులు కల్పించే విధంగా మనం ప్రయత్నం చేస్తున్నాం